ఏ ప్రభుత్వమైనా అధికారం చేపట్టిన 2 ఏళ్ల తర్వాత ప్రజా వ్యతిరేకత లేదా ప్రజా సానుకూలత అనేవి ప్రజల నుంచి స్పష్టంగా తెలుస్తుంటాయి. అంటే 2 ఏళ్ల పాటు పాలనా వ్యవహారాలు, ఆ పార్టీలో ఉన్న మంత్రులు, ఎమ్మెల్యేల వ్యవహార శైలి, పార్టీ అధినాయకత్వం తీసుకుంటున్న చర్యలను 2 ఏళ్ల పాటు ప్రజలు ఓపికగా పరిశీలించిన తర్వాత పార్టీ విధి విధానాలు, పాలనా తీరు సక్రమంగా ఉంటే ఆ పార్టీ పట్ల సానుకూల దృక్పథాన్ని, లేదు ప్రజా వ్యతిరేక నిర్ణయాలు ఎక్కువగా తీసుకుంటూ ఒంటెద్దు పోకడలకు పోతుంటే వ్యతిరేకంగా ప్రజా వ్యతిరేక నినాదాలు అనేవి ఆ పార్టీ అధికారంలోకి వచ్చిన 2 ఏళ్ల తర్వాత ప్రజల నుంచి ఎదురవుతూ ఉంటాయి. అయితే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో గతానికి పూర్తి భిన్నంగా కనిపిస్తున్నాయి. 2024 ఎన్నికల్లో భారీగా ప్రజలకు హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఈ కూటమి అధికారంలోకి వచ్చి ప్రమాణ స్వీకారం చేసిన 20 రోజుల్లోనే ప్రజా వ్యతిరేకతని ఎదుర్కొంటున్నాయి. దీనికి అనేక కారణాలు ఉన్నాయి. ప్రజాస్వామ్య రాజకీయ వ్యవస్థలో నాయకులు తమకంటూ ఓ ప్రత్యేకత కావాలని కోరుకోవటం సర్వసాధారణం. ఇక్కడ జరుగుతుంది ఏంటంటే, గతంలో ఉన్న పార్టీ అంటే ప్రజలకు చేసిన మేలు, అందించిన సంక్షేమాన్ని పూర్తిగా చెరిపేసి వీళ్ళ మార్కు వేసుకోవడానికి కూటమి నాయకులు చేస్తున్న ప్రయత్నాలే ఈ ప్రజా వ్యతిరేకతకు దారితీశాయనడంలో ఏమాత్రం సందేహం లేదు. ఉదాహరణకు చూసుకుంటే వాలంటీర్ల వ్యవస్థ. ఎన్నికల మేనిఫెస్టోలో నారా చంద్రబాబు నాయుడు గారు స్పష్టంగా చెప్పారు, వాలంటీర్లకు 5,000 ఏం సరిపోతే మేము 10,000 ఇస్తాము, 10,000 ఇచ్చి ఇంకా వాళ్ళని ఎక్కువగా వాళ్ళ సర్వీస్ని ఎక్కువగా మేము ఉపయోగించుకుంటాం, మేము అధికారంలోకి వస్తే వాళ్ళకి ఎన్ని విధాల అండగా ఉంటామని మాటిచ్చారు. మాటిచ్చి అధికారంలోకి వచ్చారు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు వాలంటీర్ల ఊసు అనేదే లేదు. రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి 2019లో జగన్మోహన్ రెడ్డి సీఎం అయిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా 2,44,000 మంది వాలంటీర్లను తీసుకుని 5,000 చొప్పున వాళ్ళకి గౌరవ వేతనం ఇచ్చారు. అంతా చాలా ఆశ పెట్టుకున్నారు, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే 10,000 వస్తాయని చాలా ఆశ పెట్టుకున్నారు. తర్వాత ఇప్పుడు జరిగే పరిణామాలు చూస్తే వాలంటీర్ వ్యవస్థ మాకు అక్కర్లేదు, వాలంటీర్ వ్యవస్థ మాకు అవసరం లేదు, వాలంటీర్ లేకుండానే ప్రజా సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను మేము కొనసాగించగలం అని ఈ నెలలో ఇచ్చిన పింఛన్ల పంపిణీ వ్యవహారం ద్వారా పింఛన్లు పంపిణీ చేసి ఈ కూటమి ప్రభుత్వం వాలంటీర్లకి, ప్రజలకి ఒక సందేశాన్ని పంపించారు. వాలంటీర్లు అవసరం లేదు, వాలంటీర్లు అవసరం లేకుండానే ప్రజా సంక్షేమం, అభివృద్ధి పాలనను ప్రజల దగ్గరికి మేము తీసుకెళ్ళగలం అని ఒక సంకేతాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లి వాలంటీర్ వ్యవస్థని రద్దు చేస్తామని ఇంకా ప్రకటించలేదు. పూర్తిగా రద్దు చేసే దిశగానే ఈ కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తుందని మనకి ఈ గతంలో జరిగిన ఈ గత వారం 10 రోజుల్లో జరిగిన ప్రభుత్వ చర్యల ద్వారా స్పష్టంగా అర్థమవుతుంది. ఇంకో విషయం ఏంటంటే టీడీపీ నాయకులు కొంతమంది వాలంటీర్ వ్యవస్థ మీద కోర్టుకు ఎక్కడం, సహజంగా కోర్టుకు ఎక్కితే కోర్టు నిర్ణయం వెలువడిన తర్వాత వాళ్ళు ఉంచాలా తీసేయాలనేది ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. కోర్టు ఆదేశాల ప్రకారం ప్రభుత్వాలు వాళ్ళని ఉంచాలా తీసేయాలా అనేది నిర్ణయాలు తీసుకుంటూ ఉంటాయి. అంటే వాలంటీర్ వ్యవస్థని పూర్తిగా రద్దు చేసే ఆలోచనలోనే కూటమి ప్రభుత్వం ఉన్నట్లు మనకి స్పష్టంగా తెలుస్తుంది. ఇంకా రెండో విషయానికి వస్తే ప్రభుత్వ మద్యం దుకాణాలు. ప్రభుత్వ మద్యం దుకాణాలు రాష్ట్ర వ్యాప్తంగా 4,000 నుంచి 5,000 దాకా, అంటే సుమారు 4,000, 4,400 వరకు ప్రభుత్వ మద్యం దుకాణాలు ఉన్నాయి. అంటే 2019 తర్వాత 2019 సీఎం అయిన జగన్మోహన్ రెడ్డి వాటిని ఏర్పాటు చేశాడు. అయితే చంద్రబాబు నాయుడు సీఎం అవగానే ప్రభుత్వ మద్యం దుకాణాలని ఎత్తేసి పాత లిక్కర్ పాలసీ, అంటే 2019 ముందు అమల్లో ఉన్న పాత లిక్కర్ పాలసీనే మేము అమలు చేస్తామని ఒక ప్రకటన చేశారు. ఆ ప్రకటన ఈ లిక్కర్ షాపుల్లో, ప్రభుత్వ మద్యం దుకాణాల్లో పనిచేసే ఉద్యోగులకి చెంపపెట్టులాగా మారింది. రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే 10,000 మంది పైగా ప్రభుత్వ మద్యం దుకాణాలతో ఉద్యోగాలు పొంది ఉపాధి పొందుతున్నారు. అంటే ఒక మద్యం దుకాణాన్ని చూసుకుంటే ఒక సేల్స్ మ్యాను, ఒక సూపర్వైజరు ని గత ప్రభుత్వం నియమించింది. ఇప్పుడు ఈ మద్యం దుకాణాలు ఎత్తేసి పాత లిక్కర్ పాలసీని అమలు చేస్తే మా భవిష్యత్తు ఏంటని చెప్పేసి ఇప్పటికే చాలామంది మద్యం దుకాణాల్లో ప్రభుత్వ మద్యం దుకాణాల్లో పనిచేసే ఉద్యోగులు రోడ్డెక్కే పరిస్థితి వచ్చింది. ఇంకా మూడో విషయాన్ని చూస్తే ఇంటింటికి రేషన్ పంపిణీ చేసే ఎండియు వాహనాలు జగన్మోహన్ రెడ్డి 2021 జనవరి నెలలో తీసుకొచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా 9,260 ఎండియు వాహనాలను అమల్లో ప్రవేశపెట్టి ఒక్కో వాహనానికి ఒక్కో డ్రైవర్ని, అంటే ఆ డ్రైవర్కి ఉపాధి కల్పించారు. ఎండియు వాహనాలని పూర్తిగా రద్దు చేసే ఆలోచనలో కూటమి ప్రభుత్వం ఉందని మనకి స్పష్టంగా అర్థమవుతుంది. పౌర సరఫరాల శాఖ మంత్రిగా నాదెండ్ల మనోహర్ గారు ఆయన అధికారం చేపట్టిన తొలి రోజు నుంచే ప్రతి పర్యటనలోనూ చెప్పేది ఒకటే, గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పౌర సరఫరాల శాఖని నిర్వీర్యం చేసేసింది, ఇందులో కొంత నిధులు దుర్వినియోగం చేసేసింది అని చెప్పుకుంటూ వచ్చారు. ఇంకో అడుగు ముందుకేసి 2 రోజుల నుంచి ఎండియు వాహనాలు వృధా, దీనివల్ల ప్రభుత్వానికి నష్టం జరుగుతుందని ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఈ ఎండియు వాహనాలను కూడా ఎత్తేసే ఆలోచనలో ఉండటంతో అందులో పనిచేసే ఉద్యోగులు నిరసన బాట పట్టేందుకు సిద్ధంగా ఉన్నారని మనకి స్పష్టంగా అర్థమవుతుంది. ఇంకా నాలుగో విషయానికి వస్తే ఎస్సీ ఎస్టీలకు ఉచిత విద్యుత్, గృహ అవసరాల నిమిత్తం ఎస్సీ ఎస్టీలకు 200 యూనిట్ల లోపు విద్యుత్తును వాళ్ళు వాడుకుంటే కరెంటు బిల్లు ఉండదు. అంటే ఉచితంగా ప్రభుత్వం వాళ్ళకి విద్యుత్తును సరఫరా చేసినట్టు అనమాట. ఈ పథకాన్ని అధికారం చేపట్టిన కూటమి మరుసటి రోజునే ఈ పథకాన్ని ఎత్తేస్తూ ఒక గెజిట్ నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. అది అన్ని పత్రికల్లోనూ వచ్చేసింది. అంటే వాస్తవంగా ఇది 2014 ముందు కాంగ్రెస్ గవర్నమెంట్ దీన్ని అమలు చేసింది. అప్పట్లో 50 యూనిట్ల లోపు ఉంటే ఫ్రీగా వాడుకునే కరెంట్ 50 యూనిట్ల లోపు వాడుకునే వాళ్ళకి బిల్లు కట్టవసరం, అంటే వాళ్ళకి 50 యూనిట్ల వరకు ఉచితంగా ఇచ్చింది. తర్వాత 2000 రాష్ట్ర విభజన తర్వాత అధికారంలోకి వచ్చిన చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారంటే దాన్ని 100 యూనిట్లు చేశాడు. 50 యూనిట్లు కాస్త 100 యూనిట్లు చేశాడు. 2019లో అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి దాన్ని 200 యూనిట్లు చేశాడు. అట్లా ఇది ప్రస్తుతానికి ఇది 200 ఎస్సీ ఎస్టీలకు ఉచిత విద్యుత్ అనేది 200 యూనిట్ల దగ్గర ఆగింది. ఈ కూటమి ప్రభుత్వం అధికారంలో రాగానే దాన్ని పూర్తిగా ఎత్తేసారు. ఈ ఎత్తేయటం వల్ల రాష్ట్ర వ్యాప్తంగా 1,50,000, 1,54,000 ఎస్టీ కుటుంబాల మీద, 2,50,000 పైన ఎస్సీ కుటుంబాల మీద 200 కోట్ల బిల్లుల భారాన్ని కూటమి ప్రభుత్వం. వీటన్నిటికీ ప్రధాన కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ఏర్పాటు చేసిన వ్యవస్థలన్నింటినీ నిర్వీర్యం చేసేసి మళ్ళీ వీళ్ళ తరహాలో కొత్తగా కొత్త వీటినే పేరు మార్చో లేకపోతే రూట్ మార్చో ఏదో రకంగా వీళ్ళ మార్క్ వేసుకునే ప్రయత్నం చేస్తున్నారు అనేది మనకి స్పష్టంగా కనబడుతుంది. కూటమి ప్రభుత్వం చేసే ఈ ప్రయత్నాల్లో అమాయకులు అంటే నిరుపేదలు చాలా వరకు బలవుతున్నారు. నిరుపేదలు అంటే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు, వాలంటీర్లుగా పనిచేసిన వ్యక్తులు అత్యధికంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ కాపు కులానికి చెందిన వాళ్ళే, వీళ్ళే వాలంటీర్లు. అదేవిధంగా బీసీ కులానికి చెందిన వ్యక్తులు ప్రభుత్వ మద్యం దుకాణాల్లో పనిచేశారు. తర్వాత చూసుకుంటే ఈ ఎండియు వాహనాలు, ఇంటింటికి రేషన్ పంపిణీ చేసే డ్రైవర్లు కూడా బీసీ ఎస్సీ ఎస్టీ కులానికి కాపు కమ్యూనిటీకి చెందిన యువకులే దీంట్లో ఎక్కువగా పనిచేశారు. మొత్తంగా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి రూపొందించిన వ్యవస్థల్ని పూర్తిగా నిర్వీర్యం చేసేసి మళ్ళీ వీళ్ళు కొత్త తరహాలో వాటిని ప్రవేశపెట్టాలని, అంటే వీటన్నిటిని చెరిపేసి మళ్ళీ కొత్తగా ప్రవేశపెట్టడానికి ఒక సంవత్సరంన్నర 2 సంవత్సరాలు టైం పట్టవచ్చు. అయితే ఎలక్షన్ ముందు ఇచ్చిన హామీని ఎప్పుడు అమలు చేస్తారని చెప్పేసి ఇప్పటికే ప్రజలు నినదిస్తున్న ఆ తరుణంలో పాత వ్యవస్థలన్నింటినీ రద్దు చేసి అధికారం చేపట్టిన వారాల లోపే కూటమి ప్రభుత్వం ప్రజా వ్యతిరేకతని మూటగట్టుకుంటుంది. ప్రజా వ్యతిరేక విధానాలు అమలు చేయటం, పాలనలో ఒక స్పష్టత అనేది ఈ కూటమి నాయకుల దగ్గర లేకపోవటం వల్లే అధికారం చేపట్టిన వారాలు గడవకుండానే ఈ ప్రజా వ్యతిరేకతని ప్రభుత్వం మూట కట్టుకుంటుంది. వాలంటీర్లు కానీ, ఎండియు వాహనాల్లో పనిచేసే ఉద్యోగులు కానీ ప్రభుత్వ మద్యం దుకాణాల్లో పనిచేసే ఉద్యోగులు కానీ మొత్తం 2,60,000 మంది ఉన్నారు. ఈ వ్యవస్థను మూడింటిని రద్దు చేయడం వల్ల 2,60,000 కుటుంబాలు రోడ్డున పడే అవకాశం ఉంది. వీళ్ళందరూ ఒకేసారి రోడ్డు ఎక్కితే ప్రభుత్వం ఎంతవరకు నిలబడగలదనేది ఒకసారి ఈ కూటమి నాయకులు ఆలోచించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.